ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ గణేశాయ నమః. మేధా దక్షిణామూర్తయే నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున ఈ ధర్మ సందేహాలు కార్యక్రమంలో మాఘమాసంలో వచ్చే pournami నాడు మనం ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి దాన ధర్మాలు చేస్తే మంచిది, ఎటువంటి దేవతారాధన, ఎటువంటి స్తోత్రాలు చదివితే మంచిది అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకు ఉన్నటువంటి 12 తెలుగు మాసాల్లో కూడా మాఘమాసం, కార్తీక మాసం, వైశాఖ మాసం ఈ మూడు కూడా చాలా విశేషమైనవి. ఎందుకంటే కార్తీక మాసంలో దీపం గొప్పది, వైశాఖ మాసంలో దానం గొప్పది, మాఘమాసంలో స్నానం గొప్పది అంటారు పెద్దలు. కాబట్టి ఈ యొక్క మాఘమాసంలో అందులోనూ pournami నాడు స్నానం చేయడం అనేది, అది నదీ స్నానం చేయడం అనేది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని మనకి కలగజేస్తుంది. కాబట్టి మాఘమాసంలో వచ్చే pournami నాడు మనం తప్పకుండా దగ్గరలో ఉన్నటువంటి నదిలో కానీ చెరువులో కానీ ఎక్కడైనా సరే మనం స్నానం చెయ్యాలి. కుదరని పక్షంలో ఇంట్లోనైనా సూర్యోదయానికి ముందుగా చెయ్యాలి. ఎందుకంటే సూర్యోదయానికి ముందు ఇంకా చంద్రుడు ఉంటాడు కాబట్టి ఆ చంద్రుడి యొక్క కిరణాలు ఆ నీటి మీద పడి మనకి మంచి తేజస్సుని, మంచి ఆరోగ్యాన్ని కూడా కలగజేస్తాయి. మామూలు స్నానం మన యొక్క ఒంటి మీద మలినాన్ని పోగొడితే ఈ మాఘమాసంలో స్నానం మనస్సులో మాలిన్యాన్ని పోగొడుతుంది. కాబట్టి మాఘమాసంలో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మాఘమాసంలో pournami నాడు తప్పకుండా స్నానం చెయ్యాలి. లేకపోతే కనుక ఆ గంగీచ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అనేటటువంటి మంత్రాన్ని చదువుకుని కొద్దిగా పసుపు వేసుకుని ఆ నీటితో స్నానం చేయడం అనేది మనకు విశేషమైన ఫలితాన్ని కలగజేస్తుంది. మాఘమాసంలో ఈ pournami నాడు ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకోవడం, స్వయం పాకం దానం చేయడం, బియ్యం దానం చేయడం అనేవి విశేషమైన ఫలితాన్ని మనకు కలగజేస్తాయి. అలాగే నువ్వులు దానం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు మనకు కలిగి జాతకపరమైన దోషాలు చాలా వరకు తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క మాఘమాసంలో వచ్చే pournami నాడు నదీ స్నానం చెయ్యాలి. అది సూర్యోదయానికి ముందుగానే. మరి అందుబాటులో లేని వాళ్ళు నూతి దగ్గరైనా చెయ్యాలి. అది అందుబాటులో లేని వాళ్ళు ఇంట్లోనైనా మన బాత్రూంలో మనం స్నానం చేసేటప్పుడు గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధిం కురు, ఈ నేను చదివినటువంటి ఈ యొక్క పవిత్ర నదులన్నీ కూడా నేను స్నానం చేసే నీటిలో కలుగాక ఆ యొక్క ఫలితం నాకు వస్తుంది అనేటటువంటి భావనతోటి ఆ యొక్క మంత్రంతో స్నానాన్ని చెయ్యాలి. లేకపోతే ఇది కూడా చదువుకోలేమంటే గంగా గంగా అని 3 సార్లు అనుకుని మనం ఆ నీళ్లలోనే కొద్దిగా పసుపు వేసుకుని ఆ నీటితో స్నానం చేయడం చాలా మంచిది. అలాగే స్నానం చేసిన తర్వాత ఇంట్లో దేవుడి మందిరంలో ప్రధానంగా నెయ్యి, ఆవు నెయ్యితో దీపారాధన చేయడం. మనం చిన్న చిన్న విగ్రహాలు లాంటివి ఉంటాయి ఇంట్లో, ఏదో ఒక దేవుడు వాడు శుభ్రంగా పాలతో అభిషేకం చేసి శుద్ధి చేసుకుని వాటికి నిత్య పూజా కార్యక్రమం చేసుకుని, అలాగే వీలైన వారు సత్యనారాయణ వ్రతాన్ని చేయడం చాలా గొప్ప విశేష ఫలితాన్ని మనకి కలగజేస్తుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, లలితా సహస్రనామ పారాయణం చేయడం, ఆ రోజంతా ఉపవాసం ఉండడం, అలాగే ఏదైనా సరే వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కానీ, లేదా నరసింహస్వామి దేవాలయానికి కానీ, లేదా వైష్ణవ సంబంధమైనటువంటి దేవాలయాలు ఏదో ఒక చోటకి వెళ్ళొచ్చు. అది కూడా అందుబాటులో లేకపోతే ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మరీ ఆలస్యం చేయకుండా ఉదయాన్నే శివాలయానికి వెళ్ళి ఆ శివుడికి మనం పంచామృతం కానీ పాలతో కానీ అభిషేకం చేసుకుని, అలాగే అర్చన చేసుకుని, చిన్న చిన్న దేవాలయాలన్నింటిలో కూడా దర్శనాలు చేసుకుని దైవనామస్మరణ చేయడం వల్ల ఆ రోజు బ్రాహ్మణులకి స్వయం పాకం కానీ, వస్త్రదానం కానీ, పాలు కానీ, అలాగే మీ శక్తి కొలది ఏదైనా సరే రాగి చెంబుతోటి నిండా నెయ్యి తీసుకుని అది మంత్రపూర్వకంగా మీ గోత్రనామాలు చెప్పించుకుని దానం చేయడం వల్ల మీకు మీ వంశానికి విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మాఘ పౌర్ణమి నాడు నేను చెప్పిన నియమాలు పాటించడం వల్ల మీ ఇష్టదైవం కులదైవంతో పాటు ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా మనకి సంపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి మాఘమాసంలో వచ్చే పౌర్ణమి చాలా విశేషమైనది. అందులోనూ ఆదివారం రావడం అనేది మరింత విశేషమైనటువంటి ఫలితాన్ని మనకి కలగజేస్తుంది. ఎందుకంటే మాఘమాసంలో ఆదివారం విశేషం, సూర్య భగవానుడికి చాలా ఇష్టమైన రోజు. అందులోనూ పౌర్ణమి రావడం వల్ల మరింత విశేషమైనటువంటి రోజుగా చెప్పబడుతోంది. కాబట్టి ఈ రోజున నేను ఇప్పుడు చెప్పినటువంటి పరిహారాలన్నీ కూడా పాటించి చక్కగా దాన ధర్మాలు చేసి ఉపవాసం ఉండి లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం పారాయణం చేయడం, నువ్వులు దానం చేయడం, స్వయం పాకం దానం చేయడం, ఆవు నెయ్యి దానం చేయడం, ఇంకా శక్తి కలిగితే గోవును దానం చేస్తే కోటి అశ్వమేధ యాగాలు చేసినటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి మీ శక్తి కొలది ఈ యొక్క మాఘ పౌర్ణమి నాడు దాన ధర్మాలు చేయండి, దేవాలయాలకు సందర్శించి నేను చెప్పిన నియమాలు పాటించి మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొంది మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.